మనం రైలు ఎక్కినప్పుడు కిటికీ బయట దూసుకుపోతున్న దృశ్యాలే కనిపిస్తాయి. కానీ ఆ రైలు ఎంత సేఫ్గా నడుస్తుందో, రైలు లోపట ఎటువంటి సమస్యలు దాగి ఉన్నాయో మనకు తెలియదు. కానీ ఇప్పుడు భారతీయ రైల్వే ఒక అద్భుతమైన టెక్నాలజీని తీసుకొచ్చింది. అదే మిషన్ విజన్ ఇన్స్పెక్షన్ సిస్టమ్, అంటే MVIS. ఇది సాదా సీదా మిషన్ కాదు. నిజంగా చెప్పాలంటే కళ్ళజోడు పెట్టుకున్న ఒక రోబోట్ల ప్రతి నిమిషం రైలును పరిశీలించే ఒక AI కన్ను లాంటి నిర్మాణం. మరి ఈ MVIS ఎలా పనిచేస్తుంది, మన ప్రయాణాన్ని ఎలా సేఫ్ చేస్తుంది అనే కుతూహలం మీకు కలుగుతుందా? అయితే ఈ వీడియో మీకోసమే. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఈ అద్భుతమైన టెక్నాలజీ గురించి పూర్తిగా తెలుసుకోండి. MVIS, machine vision inspection system పేరు వినగానే కొంచెం టెక్నికల్గా అనిపిస్తుంది. కానీ సింపుల్గా చెబితే ఇది ఒక ఆటోమేటెడ్ కన్ను లాంటి నిర్మాణం. ఇప్పటి వరకు రైళ్లలో సమస్యలు వస్తే మనుషులు చెక్ చేసేవారు. కానీ మనిషి కంటికి కొన్ని చిన్న చిన్న తప్పులు మిస్ అయ్యే అవకాశం ఉంది. అదే సమయంలో AI కెమెరాలు, సెన్సార్లు, హై స్పీడ్ స్కానర్లు ఇవన్నీ కలిపి రైలును మిల్లీ సెకండ్లలో పరిశీలిస్తాయి. ఎవరైనా డాక్టర్ మన బాడీని స్కాన్ చేసినట్టు ఈ AI system రైలును పూర్తిగా స్కాన్ చేస్తుంది. అంటే రైలు ఒక సిస్టమాటిక్ వేలో దూసుకుపోతుంది. ఆ సిస్టంలో హై స్పీడ్ కెమెరాలు, లేజర్ స్కానర్లు, AI software ఉంటాయి. రైలు స్పీడ్లో వెళ్ళినా కూడా ఒక్కో భాగాన్ని డీటెయిల్గా పిక్చర్ తీస్తాయి. ఉదాహరణకు చక్రాల్లో ఏమైనా క్రాక్ ఉందా, బ్రేకులు సరిగా పనిచేస్తున్నాయా, బోల్టులు లూజ్ అయ్యాయా, యాక్సిల్లో ఏమైనా డ్యామేజ్ ఉందా, అన్ని కోణాల్లో చెక్ చేస్తుంది. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే అలర్ట్ ఇస్తుంది. ఇది ఒకవేళ మనిషికి తప్పిపోయినా AI కంటికి మాత్రం ఖచ్చితంగా చిక్కుతుంది. రైల్వేలో చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశం ఉంటుంది. 200 నుంచి 300 కిలోమీటర్ల వేగంతో వెళ్లే రైలులో ఒక చిన్న బోల్ట్ సడలిన ప్రమాదానికి దారితీస్తుంది. అందుకే ఈ కొత్త టెక్నాలజీ ప్రాణాలను రక్షించబోతుంది. ఇక మానవ తప్పిదాలు తగ్గుతాయి. ప్రతి రైలు ప్రయాణం మరింత సేఫ్ అవుతుంది. అంటే ఇక మనం రైల్లో కూర్చొని ప్రయాణం చేస్తుంటే మన భద్రత కోసం ఒక AI super కన్ను ఎప్పుడూ పహారా కాస్తుంది అనుకోవచ్చు. ఇలాంటి టెక్నాలజీ జపాన్, అమెరికా, యూరప్ లాంటి దేశాల్లో ఇప్పటికే వాడుతున్నారు. అక్కడ హై స్పీడ్ ట్రైన్స్ ఉండడంతో ఇలాంటి ఇన్స్పెక్షన్ సిస్టమ్స్ చాలా కీలకంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు భారత్ కూడా ఆ లెవెల్కి చేరింది. దీని ద్వారా మన దేశ రైల్వే సేఫ్టీ టెక్నాలజీ రెండు కొత్త స్టాండర్డ్స్ సెట్ చేయబోతున్నాయి. ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే. రాబోయే రోజుల్లో ఏఐతో rail schedule management, track monitoring, automated driving, smart ticketing systems కూడా రాబోతున్నాయి. భారతీయ రైల్వే ఒక కేవలం ట్రాన్స్పోర్ట్ మాత్రమే కాదు, ఒక టెక్నాలజీ రెవల్యూషన్ అవ్వబోతుంది. మన పెద్దవాళ్ళు రైల్వే అంటే మన జీవన రేఖ అనేవారు. నిజమే, కోట్లాది మంది ప్రతిరోజు రైలుపై ఆధారపడుతున్నారు. ఇప్పుడు AI వచ్చి రైల్వేకి ఒక కొత్త కన్నుగా మారింది. మన భద్రతకు, మన భవిష్యత్తుకి ఇది ఒక గొప్ప బహుమానంగా చెప్పవచ్చు. ఇక మనం రైలు ఎక్కినప్పుడు ఈ రైలును ఒక సూపర్ కన్నుగా కాపాడబోతుంది అనే నమ్మకంతో సంతోషంగా ప్రయాణించవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? AI వల్ల రైల్వేలో సేఫ్టీ పెరుగుతుందా, లేక మనిషి చెక్ చేసే పద్ధతే బెటరా? మీ ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలపై నేను చేసే వీడియోలు మీ వరకు చేరాలంటే వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో చారిత్రక, శాస్త్ర, సాంకేతిక, జాతీయ, అంతర్జాతీయ విషయాలపై మిమ్మల్ని ఆశ్చర్యపరిచే వీడియోలు చాలా వరకు అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఒక్కసారి పరిశీలించండి. నెక్స్ట్ వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then, జై హింద్, జై భారత్.